అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. బ్రహ్మం గారు చెప్పారండి, ఎంపల చెట్లకి దోట్లు వేసేవాళ్ళు పుడతారని. ఎంపల చెట్లు అంటే ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి తెలీదు, తెలిసిద్దో. వెంపల చెట్లు అంటే కిందనే బాగుతాయండి, కిందనే ఉంటాయి వెంపల చెట్లు. అవి ఎత్తుగా పెరగవు, కిందనే పాకినట్టుగా ఉంటాయి. వాటికి దోట్లు వేసేవాళ్ళు పుడతారంట. దోట్లు అంటే ఇప్పుడు మామిడికాయలు కోయాలన్నా జామకాయలు కోయాలన్నా పెద్ద కర్రకి దోటేస్తారు కదా, అదనమాట. అలాంటి వాళ్ళు పుడతారంట. మరి అలాంటి వాళ్ళంటే ఎవరు అనుకున్నారు? దుర్మార్గులండి, దుర్మార్గులే. మరి దోట్లేసే వాళ్ళు పుడతారంటే వాళ్ళు మేధావులకి మించి మేధావుల ముసుగులో ఉన్న దుర్మార్గులు అనమాట వాళ్ళు. అలాంటి వాళ్ళు పుడతారని కాలజ్ఞానంలో బ్రహ్మం గారు ఎప్పుడో చెప్పారు. వాళ్ళు ఎవరంటే అలాంటి మేధావులు పిల్లల్ని, కన్న బిడ్డల్ని చంపేసేవాళ్ళు ప్రియుడి కోసం. తర్వాత నిండు గర్భిణిని చంపేశాడు ఒకడు. తెల్లారి డెలివరీ అయిద్దనంగా ఈరోజు చంపేశాడు. భర్తని సుపారీ ఇచ్చి ప్లాన్ చేసింది చంపేదానికి భార్య. అలాంటి వాళ్ళు భార్యని చంపేవాళ్ళు, భర్తలను చంపేవాళ్ళు ప్రియుళ్ళ కోసం, డబ్బుల కోసం కోర్టుల చుట్టూ తిప్పి మానసికంగా హింసించి వాళ్ళని చంపేవాళ్ళు, పిల్లల్ని రేప్ చేసేవాళ్ళు, పెద్దవాళ్ళని రేప్ చేసేవాళ్ళు. అలాంటి వాళ్ళు రాక్షసులు, మనుషులు కాదండి వాళ్ళు. అలాంటి వాళ్ళు పుడతారని ఆ బ్రహ్మం గారు ఎప్పుడో ఆయన కాలజ్ఞానంలో చెప్పాడు. ఒక ఆవిడండి నలుగురు బిడ్డల తల్లి అంట, ముగ్గురు బిడ్డల తండ్రిని తీసుకొని వెళ్ళిపోయింది. ఆ పిల్లలు ఎలా బతుకుతారు, ఆ భర్త పరిస్థితి ఏంది, పిల్లల పరిస్థితి ఏంది, ఇంకా దానికి ఏం పట్టదండి. పాపం ఆ భర్త నలుగురు బిడ్డల్ని సాక్కుంటున్నాడు, ఆవిడ కష్టపడి ముగ్గురు బిడ్డల్ని సాక్కుంటుంది. వెనకట కాలంలో భర్తకి పిల్లలకి కడుపు నిండా పెట్టిన తర్వాత మిగిలితే ఆ తల్లి తింటది, లేకపోతే మంచినీళ్ళు తాగి పడుకుంటుంది. అలాంటి పుణ్యమైన పుణ్యాత్ములుండా పుట్టిన ఈ గడ్డలో, ఈ భూమి మీద ఇలాంటి దుర్మార్గులు పుట్టారండి. బిడ్డలను కూడా వదిలేసేది, వెళ్ళిపోయేది, బిడ్డల్ని చంపేసేది వాళ్ళు. ఒకవేళ కోర్టుల ద్వారా, కోర్టుల్లోని పోలీస్ స్టేషన్లో తప్పించుకున్న, కోర్టులలో తప్పించుకున్న దేవుడు అనేవాడు ఉంటాడు. దేవుడు దగ్గర తప్పించుకోలేరు.
ఎలాగా పుట్టావు, ఎలాగ బ్రతికావు కాదు ముఖ్యం, ఎలాగ చచ్చిపోయేది ముఖ్యం. ఎలా చచ్చిపోయాడు? దిక్కులేని చావు చచ్చిపోయాడా? ఎవరు లేకుండా చచ్చిపోయాడా? లేకపోతే మంచి పుణ్యాత్ముడు పుణ్యంగా చచ్చిపోయాడా అని అంటుంటారు చూడండి. అలాగా ఎలా చచ్చేది అది ముఖ్యమైంది. ఎలైనా బ్రతకొచ్చు, ఎవరైనా బ్రతుకుతారు, ఎలా చచ్చేది అది ముఖ్యం. అలాంటి దిక్కులేని సావులు చావాలండి వీళ్ళు మాత్రం. నిండు గర్భిణి చేతులు ఎట్లొచ్చినాయో కానీ అసలు తలుచుకుంటేనే భయం వేస్తుంది. యుగాంతం వచ్చిద్దని అంటున్నారు కదండి, నిజంగానే యుగాంతము వచ్చేటట్టుంది. ఎందుకంటే ఎక్కడ చూసినా భూకంపాలు, సునామీలు, వరదలు ఇవన్నీ వచ్చేది యుగాంతానికి ముందు సూచనలంట. అప్పుడు బ్రహ్మంగారు చెప్పారు కదా ఇవన్నీను, ఆయన చెప్పినవన్నీ ఖచ్చితంగా జరుగుతున్నాయి, ఖచ్చితంగా జరుగుతుందండి. ఎందుకంటే ఇట్లాగా దుర్మార్గులు ఎక్కువైపోయినారు దేశంలో. ఇలాంటి దుర్మార్గులు వల్ల దేశానికి నష్టమే. ఎందుకంటే స్పాట్లను చంపేయాలి. ఒక చిన్న పాపను, 5 సంవత్సరాల పాపని రేప్ చేశాడు ఒకడు. వాడు పోలీసు, వాడు తప్పించుకోలేడు, ఇక కోర్టులు ఎక్కడికి లేదు. Police officer, lady police officer కాల్చి చంపేసింది. అలాగే వీళ్ళందరినీ అట్టే చెయ్యాలండి, ఎందుకంటే ఇంకొకళ్ళకి బుద్ధి వచ్చిద్ది. అలాంటి వాళ్ళు అసలు తెల్లారితే ఏమి వినాల్సి వచ్చిద్దా, టీవీ పెట్టుకుంటే ఏమి వినాల్సి వచ్చిద్దా భయం వేస్తుంది అనమాట. అమ్మయ్య ఈరోజు ఏమీ లేదు వార్తలు అనుకునేదానికి లేదండి, ఏదో ఒకటి వార్తలు అనమాట. ఇలాంటి వింటుంటే చాలా భయంగా కూడా ఉంటుంది. అందరికీ నమస్కారం అండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.